విజయవాడలో ఏకైక షియా మసీద్ మసీదే హుస్సేన్ విజయవాడ ఊర్వశి సెంటర్ వద్ద 40 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ షియా మసీదును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు రాష్ట్ర వర్క్స్ బోర్డు డైరెక్టర్ మీర్ హుస్సేన్ కబంధ హస్తాల నుండి కాపాడమని షియా ముస్లింలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీర్ హుస్సేన్ తమ తండ్రిని షియా మసీద్ అధ్యక్షులుగా కొనసాగించడం కోసం గత 10 సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరిస్తూ అడ్డొచ్చిన వారిపై భౌతిక దాడులకు సైతం పాల్పడుతూ రౌడీయిజంతో మసీద్ యొక్క నియమ నిబంధనలు మరియు గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా ప్రవర్తిస్తున్నాడని, కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్క్స్ బోర్డుకు సంబంధించిన సంబంధిత అధికారులు వెంటనే జోక్యం చేసుకుని మీర్ హుస్సేన్ మరియు అతని తండ్రి కబంధ హస్తాల నుండి షియా మసీదును కాపాడి వారి అరాచకాలను చరమగీతం పాడాలని ప్రముఖ అడ్వకేట్ అల్తాఫ్ హుస్సేన్ డిమాండ్ చేశారు. అదేవిధంగా షియా మసీద్కు చట్ట ప్రకారం ఎన్నికలు నిర్వహించి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయవలసిందిగా షియా జమాత్ ప్రముఖులు కోరారు.
అస్సలాము అలైకుం. నా పేరు మొహమ్మద్ అల్తాఫ్ హుస్సేన్, మాజీ వక్ఫ్ బోర్డ్ మెంబర్ని, ప్లస్ న్యాయవాది వృత్తిలో 36 సంవత్సరాలుగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, షియా కమ్యూనిటీకి విజయవాడలో ఒకే ఒక మసీదు ఆషుర్ఖానా ఉంది. ఈ ఒక్క మసీదు ఆషుర్ఖానా తప్పిస్తే మాకు ప్రార్థనలు చేసుకుంటానికి ఇంకా వేరేది ఏం లేదు. ఈ మసీదుని
మీర్ హుస్సేన్ ఒక్క వ్యక్తి వల్ల జరుగుతుంది కాబట్టి మీర్ హుస్సేన్ కబంధాస్తాలు కాపాడమంటారు. లేకపోతే మీర్ హుస్సేన్ ఒక మసీద్ అంటే దానికి ఒక మీర్ హుస్సేన్ కానివ్వండి, నెక్స్ట్ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ కమిటీ మొత్తాన్ని మార్చాలని కోరుకుంటే మీర్ హుస్సేన్ ఒక్కనే మార్చాలి.
పెట్టుకుని ఏక చక్రాధిపత్యాన్ని నిర్వహిస్తున్నాడు మీర్ హుసేను. ఇప్పుడు మిగతా మెంబర్స్కి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా, వీళ్ళు ఎందుకు మాట్లాడతలేదా అంటే వాళ్ళకు ఉన్నటువంటి లొసుగులేంటో మాకైతే తెలియదు. ఇక్కడ డామినేటింగ్ ఎవడైనా మసీద్ దగ్గరకు వస్తే మట్టికి ఇమీడియట్ గా మీర్ హుసేన్ అండ్ బృందం వచ్చేస్తుంది అక్కడ.
నేను అడుగుతున్నది మీర్ హుస్సేన్ ఆధిపత్య పోరుని తగ్గించమని కాదు, అక్కడ ఒక కమిటీని న్యాయబద్ధంగా నియమించండి చాలు.
ఇప్పుడు మీర్ హుస్సేన్ కాకుండా అంత క్యాపబుల్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అక్కడ? మీరు ఎవరిని బలపరుస్తారు?
ఎలక్షన్స్ పెట్టండి.
ఎలక్షన్స్ పెట్టాలండి,
మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా
ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టండి.
ఎలక్షన్స్ పెట్టాలి.
అనుకోవచ్చా?
మీర్ హుస్సేన్ మీద పోరాటం కాదు.
మరి
కాదు కాదు,
ఎవరి సారాంశం ఏంటంటే ఆ యొక్క మసీదుని వాళ్ళ కబంధ హస్తాల నుంచి విడిపించండి,
ప్రెస్ మీట్ యొక్క సారాంశం ఏమిటి?
అంతే.
ఎవరి కబంధ హస్తాలు సార్?
మీర్ హుస్సేన్ కబంధ హస్తాలతో. యాజ్ ఏ వక్ఫ్ బోర్డు మెంబర్గా ఆయన మీద నేను నా ఫైట్ లీగల్గా ఉంటుంది. నేను అడుగుతుంది వాళ్ళ ఆ మసీదుని ఆయన కబంధ హస్తాల నుంచి విడిపించండి. విడిపించండి అంటే నేను కర్రలు కత్తులు సాములు పట్టుకొని కాదు, లీగల్గా అక్కడ ఎలక్షన్స్ జరిపించండి.
లీగల్
ఇది అడగటం ఒక పౌరుడిగా నా బాధ్యత.
బోర్డు ఉన్నప్పుడు ఆఫీసర్లు పెద్ద పట్టించుకోరు. బోర్డు నిర్ణయాలు ఆఫీసర్ అమలు చేస్తాడు.
ఏమండి
ఈఓ బోర్డు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో అదే కదా ఆయన అమలు చేయాలి.
అమలు చేయాల్సింది. ఇవాళ బోర్డు లేదు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉన్నాడు.
ఎందుకని చేయట్లేదు?
అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ని హైకోర్టు వాళ్ళే అపాయింట్ చేశారు. Administrative officer is the responsible. Administrative officer is the responsible.
మీరు అప్పుడు
ఇందులో పెద్దగా దీంట్లో జరిగిపోవాల్సినటువంటి ఏం లేవు. రాతకోతలు, బోర్డు రిజల్యూషన్లు, బాడీ మీటింగ్లు ఏం అవసరంలా. దీంట్లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద మేము తర్వాత లీగల్గా ఫైట్ చేసుకుంటాం. మేము అడుగుతున్నది అక్కడ ఒకటే, న్యాయబద్ధంగా ఎలక్షన్స్ జరిపించి ముసల్లీల చేత ఎన్నుకోబడ్డ కమిటీని అక్కడ మాకు అపాయింట్ చేయండి, మాకు చేసుకునే అవకాశం ఇవ్వండి.
సుమారు ఎంతమంది ఉంటారు
తో సంబంధం లేదు సార్.
డిమాండ్.
నేను డిమాండ్ చేసి, మాకు వక్ఫ్ బోర్డు అనేది ఒకటి ఉంది, దానికి ఒక ఆఫీసర్ ఉన్నాడు, సిఇఓ అనే ఆఫీసర్ ఉన్నాడు. It is his prime duty. ఎక్కడైతే ఇలాంటి ఎలిగేషన్స్ వస్తాయో స్టాఫ్ని పంపించి ఇమీడియట్గా అక్కడ జనాలతో మాట్లాడించి ఎలక్షన్ జరిపించండి. నాకేం అక్కడ ఏమి రిజిస్ట్రేషన్లు, ఫండ్స్ వగేరాలు నేనేం మాట్లాడతలా. ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్, ప్రభుత్వం డ్యూటీ ఏంటి అంటే ఆఫీసర్స్ ప్రాపర్గా పనిచేస్తున్నారా లేదా, ఎవరి మేనేజ్మెంట్లో ఈ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వక్ఫ్ బోర్డ్ ఇన్స్టిట్యూషన్, వక్ఫ్ బోర్డ్ మేనేజ్మెంట్లో ఉన్నాయి. వక్ఫ్ బోర్డు వాళ్ళ కేర్ టేకర్గా ఎవరు ఉన్నారు? ఇంతియాజ్ గారు ఉన్నారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా. మరి ఆయన దృష్టికి ఇలాంటివి వచ్చినప్పుడు స్పందించాలి కదా అంటున్నాను నేను. ఒక ఇన్స్టిట్యూషన్ సంవత్సరానికి 10 లక్షల ఆదాయం ఉన్న ఇన్స్టిట్యూషన్కి ఆడిట్ రిపోర్ట్ లేకుండా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రజలు గొంతెత్తి చాటుతుంటే కనీసం అక్కడ ఎలక్షన్స్ జరిపి కొత్త కమిటీని నియామకం చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ బోర్డుకు లేదా అని ప్రశ్నిస్తున్నాను.
సార్? ఇప్పుడు మీర్ హుస్సేన్ గారు బోర్డు మెంబర్.
ప్రార్థనలు చేసుకుంటానికి ఇస్తే 2003వ సంవత్సరంలో నేను బాంబే ట్రస్ట్కి వెళ్ళి వాళ్ళ అనుమతి తీసుకుని అక్కడ పాత కట్టడాలని తొలగించి ఆ మసీదు కట్టడం జరిగింది. 12 సంవత్సరాల పాటు నేను ఆ మసీదుకి ప్రెసిడెంట్గా చేశాను. ఎటువంటి ఒక్క నింద కానీ ఆరోపణ కానీ లేదు. ఇవాళ ప్రజలు అక్కడ ప్రార్థనలు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. మతాచారాల్లో, వ్యవహారాల్లో, పూజా కార్యక్రమాల్లో కూడా మార్పులు చేయాలనే ఒక దురుద్దేశం అనేది ఒక వక్ఫ్ బోర్డు మెంబర్గా నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను.
లేడీస్లో అసలు ఒక రకమైనటువంటి కలకలం ఉంది. ఇప్పుడు మా సిస్టర్ మాట్లాడుతుంది దాని గురించి. వీళ్ళందరూ మసీదు యొక్క, ఈయనైతే ఆ మసీదుకి తుఫాన్ వచ్చినా సైక్లోన్ తీసి, ఎవరో తాళాలు తీగిపోయినా తీసి అజాన్ అనే కార్యక్రమాన్ని చేసి నమాజ్ చేసుకుని వస్తాడు. అలాగే మా బ్రదర్, వీళ్ళందరూ కూడా ఆ మసీద్ యొక్క ముసల్లీలు. లేడీస్ తరపున మా సిస్టరు ఎస్ఐగా చేసి రిటైర్ అయిపోయి శేష జీవితం ప్రశాంతంగా ప్రార్థనలు చేసుకుని ఒక పుణ్య కార్యక్రమాలు చేసుకుందామంటే అక్కడ కూడా ఆవిడకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఒక్క 2 నిమిషాలు ఆవిడ కూడా మాట్లాడుతారు. బోలో జాన్. జరిగేది ఏంటి అంటే చట్టం అనేది ఒకటి అమలు అవుతుంది. ఒకసారి వక్ఫ్ బోర్డులోకి కనుక ప్రాపర్టీ వచ్చేస్తే వక్ఫ్ బోర్డు యొక్క బాధ్యత అది. సిఇఓ గారు దీని మీద దృష్టి పెట్టాలి. అక్కడ ఏదైనా కంప్లైంట్ వస్తే సిఇఓ గారు ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ని పంపించి రిపోర్ట్ తెప్పించుకున్నారు. అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. దాని మీద బేస్ చేసి ఒక స్పెషల్ ఆఫీసర్ గారు డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఇన్స్టిట్యూషన్ తీసుకోమంటాం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని అమలు పరచాల. దేనికి
ఎప్పటి నుంచి అండి ఇది అమలు పరచకుండా మొత్తం
ఏంటిది చెప్పాను కదా డేట్స్, మీ చేతిలో ఉన్న కాగితం చూడండి. రిపోర్ట్ స్పెషల్ ఆఫీసర్ది 6/6/2023, 6 నెలలు అయిపోయింది. డైరెక్ట్ మేనేజ్మెంట్లో తీసుకోమని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు దీని మీద ఎటువంటి చర్యలు లేవు. ఇది నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం తీసుకున్నటువంటి కాపీలు మీకు జెరాక్స్ తీసి ఇవ్వడం.
ఇప్పుడు లాస్ట్లో ఎలా?
నెమ్మది నెమ్మదిగా ఇళ్లలో ప్రార్థన చేసుకోవడం మొదలు.
ఈ గొడవలు మాకెందుకు యువతల సైడ్ అయిపోతున్నారు, చేసుకుంటున్నారు.
మీర్ హుస్సేన్ ఒక్కడి హస్తమే ఉందా, లేకపోతే మీర్ హుస్సేన్ గ్రూప్ ఏమైనా ఉందా?
కేవలం అమ్మా నువ్వు చెప్పమ్మా.
ఆయనకి గ్రూప్, ఆయన వర్గం ఏమైనా ఉందా?
ఏమండి, మీరు చూసిన హస్తం అని కాదు, ఆ ఉన్న కమిటీ మెంబర్స్ అందరూ కలిసే చేస్తున్నారండి. ఒకరిని టార్గెట్ చేయటం కాదు. మెయిన్ దాంట్లో మీర్ హుస్సేన్ పేరు వస్తుంది అందులో. దాని తర్వాత వాళ్ళ ఫ్యామిలీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ లేడీస్ కింద ఇప్పుడు చెప్తున్నాను ఓపెన్, నేను చెప్పొద్దున్నాను, లేడీస్ కూడా డామినేషన్ చేస్తున్నారు అక్కడ, తప్పు అది చేయటం. లేడీస్లో మసీద్ పుట్టి 34 years 35 years అయింది అది. నేను సర్వీస్కి వచ్చిన రెండో సంవత్సరంలో పుట్టింది అది. అప్పుడు నేను కూడా వెయ్యో 2000 5000 అమౌంట్ వేసాను కొనటానికి. అయితే అప్పటి నుంచి అలాంటివి ఏమీ లేవు. ఈ మధ్యలో మొత్తం బిగించేసింది. పేరు ఎందుకు లేని లేడీస్ పేరు చెప్పకూడదు, తప్పు అది అన్న. నా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆ కమిటీ మొత్తం
ఇప్పుడు ఒక కమిటీ ఉందంటే కమిటీ వ్యవహారాల్లో ఏదైనా సరే మొత్తం టాప్ టు బాటమ్ 3 ఫ్లోర్స్ ఉన్నాయి. అక్కడ కింద పంజా ఉంది, మధ్యలో మసీద్ ఉంది, పైన ఏమో క్వార్టర్స్ ఉన్నాయి. కింద పంజాల్లో ఆడవాళ్ళు మజ్లీసులు చేసుకుంటారు మా సాంప్రదాయ ప్రకారం.
సంవత్సరానికి కనీసం 250 డేస్ ఉంటాం అక్కడ
ఎక్కువ డామినేషన్ ఏది ప్రేయర్స్ జరుగుతాయంటే లేడీస్ మజ్లీస్లే.
లేడీస్.
నా పాయింట్ ఏంటంటే
చెప్పండి. ప్రకారం ఎన్నికలు జరగాలి. ఎన్నికల్లో ముసల్లీస్ ఎవరైతే ఉన్నారో మసీదుకు వచ్చే భక్తులు వాళ్ళు ఈ కమిటీని ఎన్నుకోవాలి. అంతేగాని వేరే వాళ్ళు బలప్రయోగాలు చేసి తన యొక్క స్థానిక బలం లేకపోతే వెనకాల ఎవరో ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు ఉన్నారు, నాకు మినిస్టర్ గారితో పరిచయాలు ఉన్నాయి, నేను మినిస్టర్ అనుచున్ని అని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి ఒక అక్రమమైన కమిటీ వేసి, ప్రజల సమ్మతం లేనటువంటి కమిటీ వేసి ప్రజల మీద దుర్మార్గం, దౌర్భాగ్యం ఈ ప్రార్థన మందిరాల్లో చేయటం, especially when you are a appointed as a Waqf board member, నీ యొక్క కార్యక్రమాలు ఏంటి, నీ యొక్క నడవడిక ఏంటి, నీ యొక్క సిన్సియారిటీ ఏంటి? ఇవాళ ఈ ఒక్క మసీదునే నువ్వు ఈ విధంగా అక్రమానికి గురి చేస్తుంటే రేపు వేలాది మసీదులు ఈ వక్ఫ్ బోర్డు కింద ఉంటాయి. నేను అదే అడుగుతున్నాను గవర్నమెంట్, మీరు అపాయింట్ చేసే ముందు వాడి యొక్క క్యారెక్టర్ గురించి ఎంక్వైరీ చేయండి, రిపోర్ట్స్ తెప్పించండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మీకు ఉన్నాయి. ఏం చదువుకున్నారు, మినిమం అర్హత లేని వ్యక్తుల్ని కూడా అపాయింట్ చేయబట్టే ఇవాళ కోర్టుకి మ్యాటర్ వెళ్ళింది, కోర్టులో పెండింగ్ ఉంది.
లేడీస్లో కూడా అందరు ముందుకు రాలేకపోతున్నారు, ఎందుకంటే ఒక్కళ్ళు
సత్వరం ప్రభుత్వం కనుక తక్షణం తీసుకోకపోతే చర్యలు, మేము సామూహిక నిరాహార దీక్ష ఆ మసీద్ ముందు చేయాల్సింది. ఆ స్టేజ్ వరకు మమ్మల్ని దయచేసి డ్రాగ్ చేయొద్దు. మైనారిటీల ప్రభుత్వం, మైనారిటీల కోసం మేము ఉన్నామని చెప్పి గుండెలు బాదుకుని ఈ ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, ఎలక్షన్ పెట్టండి, ముసల్లీస్కి అవకాశం ఇవ్వండి, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని వాళ్ళు ఎన్నుకుంటారు, అంతే, మాకేం అవసరం లేదు. అక్కడ ప్రార్థనలు సాంప్రదాయ ప్రకారం, మతాచారాల వ్యవహారం ప్రకారం జరగాలి. అంతేగాని నువ్వు చెప్పినట్టు నువ్వు ఎవరైతే నువ్వు డిక్టేట్ చేస్తావో వాళ్ళని తీసుకొచ్చి నేను పూజలు చేయించుకోవాలి, మసీదులో ప్రార్థనలు చేయించుకోవాలి, లేకపోతే మళ్ళీ చేయించు, ఇదంతా కూడా నీ యొక్క ఆధిపత్యానికి మేము అడ్డుకట్ట వేయడానికి వాళ్ళ సంకల్పం చేసినాము, బల్లగుద్ది చెప్తున్నాను. రెండోది, ఎవరైతే ఈ వ్యక్తికి సపోర్టింగ్ ఉన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటాం.
కాకపోతే 10 years నుంచి వీళ్ళే కంటిన్యూ ఉంటున్నారు. అది 3 years 3 years change అవుతుంటుంటే బాగుంటుందని నా ఒపీనియన్.
కమిటీ అన్నప్పుడు 3 సంవత్సరాలు ఒకసారి మారాలి, ఎలక్షన్ జరగాలి.